Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా నారాయణపురం దక్షిణమిట్ట పాఠశాలలో జాతీయ ఓటర్స్ దినోత్సవం డాక్టర్ చీదరాల చెన్నయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఓటర్లకి ఓటు యొక్క ఆవశ్యకత గురించి వివరిస్తూ, ఓటు హక్కు రాజ్యాంగం కల్పించిన ఓ వరం. 5 ఏళ్ల మన భవిష్యత్తును నిర్ణయించుకునే అధికారం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వ్యక్తి అస్తిత్వానికి నిలబడుతూ వ్యవస్థ మార్పుకు నాంది పలుకుతుంది. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలచే ఏర్పాటు చేయబడిన ప్రభుత్వం కలిగిన దేశం మనది. ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలు పోషించే పాత్రే ప్రజాస్వామ్యం. దీనికి మూలం వజ్రాయుధమైన ఓటు. ఓటు హక్కు అనేది హక్కు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది గుర్తెరిగిన కేంద్ర న్యాయశాఖ జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహించాలని ప్రతిపాదన చేయగా, ప్రతి ఏటా జనవరి 25వ తేదీన చేయాలని కేంద్ర ప్రభుత్వం 2021వ సంవత్సరంలో నిర్ణయించింది. భారత రాజ్యాంగం సార్వత్రిక వయోజన ఓటు హక్కును కల్పించి తద్వారా 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయుని ప్రజాస్వామ్యంలో భాగం చేసిందని తెలియజేసి ఆహుతులైన వారిచే ఓటర్ల ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని ఓటర్లు పాల్గొన్నారు.
సంక్షేమం కోసం 5 సంవత్సరాలు పాటుపడి మనకి సమాజానికి మేలు జరుగుతుంది. అట్లా కాని పరిస్థితుల్లో ఏమైపోతుంది? భారతదేశం ప్రజాస్వామ్య వ్యవస్థ సర్వనాశనం అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఓటు అనేది వజ్రాయుధం కంటే గొప్పది. ప్రజాస్వామ్యంలో ఓటు చాలా బలమైనది. కాబట్టి మీరందరూ కూడా ఈ బలమైన ఓటుని ఉపయోగించుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడే వాళ్ళకి, ప్రజల సంక్షేమానికి పెద్ద పీట వేసే వాళ్ళకి మీ అమూల్యమైన ఓటుని వేసి ఓటు యొక్క బలాన్ని నిరూపించి అందరూ కూడా చైతన్యం కలిగించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎందుకంటే మన దేశం ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలచే ఏర్పాటు చేసుకున్న ప్రజాస్వామ్య ప్రభుత్వం మనది. దీని యొక్క నినాదం ఏంటంటే one man one vote one value. ఒక మనిషికి ఒకటే ఓటు, ఒకే విలువ. ఎవరికైనా కులం, మతం, ప్రాంతం, మగవాళ్ళ ఆడవాళ్ళ అనే భేదం లేకుండా ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఒక ఓటు, ఒకటే విలువ. మనిషికి ఒక ఓటు, ఒక మనిషి ఒక ఓటు, ఒక విలువ. ఈ సిద్ధాంతం ప్రకారం మనం ముందు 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 కూడా తెలుసుకొని దాని యొక్క విలువ కాపాడాలని కోరుకుంటూ మీ అందరి చేత ఓటుని యొక్క ప్రాశస్త్యాన్ని, ఓటు యొక్క విలువని తెలియజేసే ప్రతిజ్ఞని మనం ఇప్పుడు అందరం కూడా చేద్దాం. ఓకేనా? నేషనల్ ఓటర్స్ డే ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేయిస్తున్నాం. జై భారత్.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.